ఒకసారి మీరు చెప్పండి, తాత మనవరాల్లా ఉన్నావు, ఈయన నాకు బేబీ అంట.
అబ్బా చాలా బాగున్నావు నువ్వు. ఆ విద్యది తీసేస్తే తెలుస్తుంది అప్పుడు.
నాది విగ్గో ఒరిజినల్ అందరికీ తెలుసు, కానీ రాత్రంతా నిద్ర పట్టలేదురా ముసలోడా.
సరే కానీ బస్సు టైం దోమలు పీకడం వల్ల అని చెప్పు, మనం ఏదో పీకేమనుకుంటారు. మన ఇంజిన్ ఎప్పుడో పాడైపోయింది.
నువ్వేం పీకలేవని కైకరం వచ్చాను ఇక్కడికి.
సర్లే,
ఆ కిటికీకి కట్టెలు కుట్టించవచ్చు కదా, అక్కడ ఉన్న కుర్రోళ్ళు అందరూ తొంగి చూస్తున్నారు.
సరిగ్గా చూడండి, వాళ్ళే గుర్తించుకుంటారు. ఇక్కడ ఏం మ్యాటర్ లేదండి.
హలో, ఆ డోర్ కన్నా కిటికీలు పెట్టించండి, ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎగబడి ఎగబడి మరీ చూస్తున్నారు.
చూసేరా చూడబోయరా, ఎందుకు సరిగ్గా చూస్తే వాళ్ళే చేస్తారు.
చూస్తే చంపేను. ఏ
అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు మీ పుట్టింటి ఎందుకు బయలుదేరావే?
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడండి.
ఏం పెట్టుకున్నారండి? కూతురికి లంగా పెట్టలేదు కానీ లఫూట్ నా కొడుకు బెంగ పెట్టుకున్నాడంటండి. దీన్ని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఏ సుఖం లేదు. దీని బాబు మా మామగారు గుళ్ళో పెళ్లి పెట్టాడు. అక్కడ కానుకలన్నీ ఉండిలో ఏంటంటే చదివించడానికి వచ్చిన వాళ్ళంతా ఉండిలో పాడదొప్పారు. నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలో ఏమని వేయాలండి? శేషు కీర్తి అని వేయాలా? కీర్తి శేషులని వేశాడు. సావు పెళ్లి కదండి, ఒక్క ఎదవరాలండి.
ఏయ్, తాగొచ్చారా మీరు? తాగొచ్చారా?
ఏదో సంబరం అన్న తర్వాత ఓ 90 వేస్తాం, తప్పేముంది?
హలో, మీరు తాగే తాగే డబ్బులన్నీ దాచిపెడితే ఇక్కడ 10 ఎకరాల పొలం కొనొచ్చు తెలుసా?
అబ్బో మీరు మేకప్ వేసుకుని డబ్బులు ఉంటే మనం ఏకంగా దున్నుకోవడానికి ట్రాక్టరే కొనుక్కోవచ్చు.
ఏయ్, మేము మేకప్ వేసేది మీ అందరికీ అందంగా కనపడడానికి మాత్రమే.
మీరు తాగేది కూడా రాత్రులు మీరు మా కంటికి అందంగా కనిపించడానికే. పొద్దున అనగా వేస్తారు ఒక నైటీ, దాంతోనే అంట్లు తోమేస్తారు, దాంతోనే అన్ని రాసేస్తారు, అదే నైటీతో బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. మీరు దెయ్యాలో పెళ్ళాలో తెలియక భయం వేసి జనం వచ్చేసి చూడవు ఎన్ని తావీజులు కట్టించుకున్నాను సాయిబు గారితో.
అంతేనా? పెళ్ళై ఇన్ని రోజులు అవుతుంది, ఏ రోజైనా ఒక నగ నట్ర కొనిచ్చావు నాకు?
నగానట్ర పెట్టినది మాది కళ్యాణి జ్యువెలరీ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలతో గారెడతారు, మైక్ తగిలించుకొని వెళ్ళు. కళ్యాణి జ్యువెలరీ కావాలట, జ్యువెలరీ. ఆడకో. ఎలా కూర్చున్నావు? రమ్మని వెళ్ళిపోమన్నా. ఏంటి ఏడిపేటి? బాధపడకో, భార్య అంటే భర్తలో సగ భాగం, అదొకటి గుర్తుపెట్టు.
అంటే మేము నవ్వితే, మేము ఏడిస్తే, ఆ టవర్కి దూకి సస్తే.
మేము నవ్వుతాం, మేము ఏడుస్తాం, సగం సావంటే సగం దరిద్రం వదిలిపోద్ది. దేని వంక చూడనవరు, సరదాగా ఇంకొకరితో సినిమాకి వెళ్ళను, చచ్చిపోతామండి. అది అగ్గిపడ.
అస్సలు నువ్వు ఈరోజు నన్ను చూడలేదు.
ఏ ఎలాగొచ్చావంటే బట్టలతో వచ్చావు, గొప్పగా చెప్పాలి ఎలాగొచ్చావు.
ఎలా వచ్చాను? ఏయ్, ఈరోజు నీకోసం మంచి డ్రెస్ వేసుకుని అందంగా తయారయ్యాను.
నాకు అలా కనిపించలేదు, చేలో పెట్టిన దిష్టి బొమ్మలా కనిపించున్నావు. రోజు చూసేదే కదా, కొత్తగా ఏముంది?
అంతేనా?
ఏయ్
ఎలా ఉన్నాను రా, కళ్ళు తీసి చూడు.
అబ్బా చాలా బాగున్నావే. బాహుబలిలో అనుష్క లేదు ఏంటి?
అవునా?
ఫస్ట్ పార్ట్లో పొలలేరుకుంటుంది, దానికిలాగా ఉన్నావు. ఎలాగుంటావు? మామూలుగా ఉంటావు పిల్లం అన్న తర్వాత.
ఎక్కువ మాట్లాడకండి. మొన్నటికి మొన్న ఆ భారతితో గొడవ ఏంటండి మీకు?
భారతీతో గొడవ అంటే ఇప్పుడు పొద్దున్న టిఫిన్ చేసే టైంకి ఎవరైనా వస్తే ఏమంటామండి?
భారతితో టిఫిన్ చేదురు రండి అంటాం, భోజనం చేదురు రండి అంటాం.
మధ్యాహ్నం భోజనం టైంకి వస్తే, ఆ రాత్రి పడుకునే టైంకి వచ్చింది రా పడుకుందాం ఉన్నాం, తప్పేముంది మగోడు అన్న తర్వాత.
అంటే నేనా నీ పెళ్ళాం, అదా నీ పెళ్ళాం?
ఎవరో ఉందా రోజు ఆ ఇడ్లీ సాంబార్ తింటారు, ఒకసారి పెసరట్టు కూడా తినాలనిపించదు మగోడు అన్న తర్వాత. నువ్వేమో ఇడ్లీ సాంబార్లాగా అలా ఉంటావు, అదేమో పెసరట్లాగా ఉంది చూడు.
ఎక్కువ మాట్లాడుకోండి, మీ అబ్బాయిలకి అంత సీన్ లేదు, అర్థమవుతుందా?
అబ్బాయిలకి సీన్ లేకపోతే అమ్మాయిలు ఎక్కడి నుంచి వస్తారే నాకు తెలియక అడుగుతున్నాను. అసలు సృష్టి ఆగిపోతే తెలిసినా బస్ స్టాండ్కి ఎవడ పడితే ఆడు వస్తాడు, పక్కకుండు చదురుకో, బయట చదురుకో, ఎదురు మగోళ్ళు కూర్చున్నారు చదురు. అబ్బా
అబ్బా, ఎవరండి ఈ చొక్కా?
మీ అక్క, మీ అక్కర ఏంటి బతకనేవా భార్య భర్తల్ని?
ఏంటి మన ఆవిడ గారా?
నార్మల్ ఎవడరా మన ఆవిడ? మా ఆవిడ ఎదురు కట్ట ఇచ్చి పెళ్లి చేస్తుంది మన ఆవిడి.
అర్థమవుతుంది. మీ ఆవిడ చూస్తుంటే ఒక కవిత చెప్పాలనిపిస్తుంది.
ఒరే దాన్ని చూస్తే నాకు వాంతులు వస్తాయి.
మీ వయసు అలాంటిది ఉంటుంది.
ఒరే నీ వయసు గురించి మాట్లాడొద్దన్నాను, కవిత చెప్తావా?
సారీ సారీ,
చెప్పు.
చెప్తా. నీకోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బో ఓహో, దాని మూతి కడుగు, కింద లోపల ఏదో పెట్టి తిన్నది అప్పటి నుంచి కడగలేదు. ఇలాగా ఇంతకీ నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్నీ మా పనులు చేస్తాను.
మీ ఇంట్లో అంట్లు ఎవరు తోముతారు?
మా పనోళ్ళే, మా పనోళ్ళే.
గేదెలు ఎవరు కడుగుతారు? మీ ఆవిడతో కాపురం తెలుసురా, పొడుగ్గా హైట్గా ఉండే బొమ్మలు.
మా హలో, ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్లి చూపులకి వెళ్తున్నా, కనికరం.
ఏంటి పెళ్లి చూపులకి వెళ్తున్నావా?
ఏ ఆగు, చెప్తాను కదా, ఇట్రా.
చెప్పు, ఏం చెప్తా?
పెళ్లి చూపులకి వెళ్తున్నావు కదా, పెళ్లి చూపులకి కట్నం కింద మీ అత్త మామ చిన్నది ఇస్తానంటే పెద్దది అడుగు.
ఎస్. ఏంటిది?
అదే I mean bike ఇస్తానంటే కార్ అడుగు, ఇల్లు ఇస్తానంటే 10 ఎకరాల పొలం అడుగు.
ఓ.
పిల్లలు ఇస్తానంటే వాళ్ళ అమ్మని అడుగు. ఏంటా మాటలేంటి అసలు?
ఏయ్
ఏంటా మాటలేంటి, కట్నాలేంటి? సరే, ఏమన్నా లైట్లు ఆరిపోయింది ఒకసారి. ఏంటి
ఏయ్,
ఏంటి నా పిల్లవా నీ పిల్లవా? ఓ అడ్డం చేస్తున్నావు ఎలా? పక్కన రా రా, తెలుసు కదా రాత్రి ఎలా కొట్టాను.
ఏంటది?
దోమలా దోమలా కొట్టింది
పక్కన ఏంట్రా ఏంట్రా నీ ఎందుకురా ఇలా బాధ పెడతా బతుకు?
ఏమండి? అబ్బా, ఆ జుట్టు ఏంటండి బాబు అంత బాగుంది, ఏం రాస్తుంది?
ఆ జాగ్రత్త ఊడిపోద్ది.
ఇదిగో ఇక్కడ చాలా మంది జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, నేను ఒక సీక్రెట్ చెప్తా, అది బాగా వినండి.
చెప్పు చెప్పు.
ఓకే.
నేను ఉదయాన్నే లేచి కొబ్బరి నూనెతో మర్దన చేస్తా, సాయంత్రానికి షాంపూ కండిషనర్తో స్నానం చేస్తా.
మన రాత్రికి
విగ్రీసి మేకలు వెళ్ళింటుంది. అది విగ్గురా, అయ్యే ఒరిజినల్ కాదురా.
ఏయ్ ఏయ్
ఒరే బోల్ డబ్బు ఖర్చు పెట్టాను ఢిల్లీ పంపడానికి. నువ్వు పక్క
ఏ ఒరిజినల్ కదా,
ఏంటి ఎందుకు వచ్చాం మనం?
సారీ.
ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు, ఏంటది నువ్వు భార్యవా నాకేమన్నా
ఏంటి నీతో పోల్చుకుంటే ఈడే బెటర్.
వెళ్ళిపోతే ఆడు కూడానే.
సరే కానీ ఇప్పుడు ఎలా వెళ్తే తాడేపల్లి కూడా వస్తుందా
ఇలా వెళ్తే చేయి నొప్పి వస్తుంది, ఇలా వెళ్ళినా తాడేపల్లి కూడా వస్తుంది, ఇలా వెళ్ళిపోతాడండి.
సార్? 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
ఏంట్రా చేతి 10 గంటల బస్సు అని ఆడే అంటాడు, ఎన్ని గంటలకు రావడం ఏంటి?
10 గంటల బస్సు ఎన్ని గంటల బస్సు?
ఏమన్నా రమ్మన్నావా బస్ స్టాండ్?
నాకు తెలీదండి.
పడి
అయ్యో సారీ, జారిందండి.
ఇంటికి ఇక్కడ ఒక మంచం వేసి దోమ చక్రం ఒకటి పెడతాను.
అవ్వా
అది కూడా ఉంది నీకు.
వద్దులే.
సరే.
ఏమండి ఇప్పుడు లాస్ట్ బస్ ఎన్ని గంటలకి?
ఒరే ఇలా లాస్ట్ బస్ వస్తే 12 గంటలకి.
దాని తర్వాత
దాని తర్వాత అంటాడంటే ఇడు.
నాకే తెలుసండి.
మరి ఏంటి 12 గంటలకి అని చెప్పా? చాలు. ఏంట్రా?
ఈ అడ్రస్ చెప్పండి, వెళ్ళిపోతాను. ఎందుకు?
అత్తగారి ఇల్లు అత్తిలి. మీ అత్తగారు ఏమన్నా అమెరికా ప్రెసిడెంటా? అత్తగారి ఇల్లు అత్తిలి అనగానే చెప్పేటానికి ఆ డోర్ నెంబర్లు అయ్యి ఉండవా?
అదేంటి ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడ ఉంది?
ఆర్కే బీచ్ అయితే వైజాగ్లో ఉంది.
మరి చార్మినార్ ఎక్కడ ఉంది?
చార్మినార్ అయితే పాత బస్తీలో ఉంది.
మరి ఆ రెండు అడగగానే టప్పి టప్పిమని చెప్పు. మా అత్తగారి అడ్రస్ నీకు తెలీదా?
ఒరే, చార్మినార్ దగ్గరికి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తారు. మీ అత్తగారి దగ్గర కూడా వస్తారా?
ఏయ్, ఆ అడ్రస్ నాకు తెలుసండి.
ఏయ్! నీ లేనప్పుడు ఆ అడ్రస్కి వెళ్తున్నావా?
నేను అట్లా కాదు.
ఏమండి ఒక్కసారి మీ ఆవిడ పంపిస్తారా?
మళ్ళీ పంపించేస్తావా?
చిచ్చి, నేను అలాంటి వాడిని కదండి.
అది అలాంటిది వెళ్తే నేను లాల్ దాకా రాదు, ఎత్తుక్కోలేక చావాలి నీకు.
ఒక్కసారి.
పదండి చూపిస్తాను.
అలాగే వెళ్ళిపోండి కిందకి వెళ్ళరా. ఓకే, నచ్చితే ఒకసారి గట్టిగా చప్పట్లు.